జోగులాంబ బద్వేల జిల్లా కేంద్రము 9వ వార్డులో మెయిన్ పైపు పగిలి మిషన్ భగీరథ నీరు వృధాగా ఏరులై పారుతున్నాయి. కాగా ఈ విషయంపై కౌన్సిలర్ మున్సిపల్ అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోవడం లేదని, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ పైప్ లైన్ కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆరోపించారు. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి పైప్ లైన్లు సరిచేయాలని ప్రజలు కోరారు.
चार बजे छोड़ोगे ये पानी में? 4 बजे पानी छोड़ो आगे रोको।